గజ వణుకుతాం ప్రియులారా మనం. ఏమంటే క్రీస్తు ఈరోజు నాకు ఎలాంటి సహాయం అందట్లేదండి, ఎలా అందుద్ది? ఏమండి ఎలా వస్తుంది ప్రియమైన దేవుని వాళ్ళారా? ఒక అద్భుతమైన మాట ఆ యేసుక్రీస్తుల వారు శిష్యులతో చెప్తున్న మాట ఒక మాట చూద్దాం, చూసి ముగిద్దాం ప్రియులారా. ఏమండి చూడండి, ఒకసారి చూద్దాం, ఆ మాట చూద్దాం. మార్కు సువార్త, క్షమించండి, మత్తయి సువార్త. ఏమండి మత్తయి సువార్త పదహారో అధ్యాయము పద్దెనిమిది వచనం మనం చూస్తే, మత్తయి సువార్త
మరియు నీవు
మరియు నీవు
పదహారో అధ్యాయము
పేతురవు
పద్దెనిమిది వచనం, మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుము.
మరియు నీవు పేతురువు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును.
ఎవరు చెప్తున్న మాట ఇది? యేసుక్రీస్తులో చెప్తున్న మాట, అవునా?
యేసుక్రీస్తుల వారు పేతురు
మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదువు, పాతాళ లోక ద్వారములు ఆ క్రీస్తు సంఘము ఎదుట నిలబడలేదంట.
బండ మీద నా సంఘమును కట్టుదును. పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నిలవనేరవని నేను నీతో చెప్పు.
ఏం నిలబడలేదో తెలుసా? ఏం నిలబడలేదు? సంఘము ఎదుట, క్రీస్తు సంఘము ఎదుట ఏం నిలబడలేదంట?
పాతాళ లోక ద్వారం
పాతాళ లోక ద్వారము కూడా గజ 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 వణుకుద్దంట పిల్లల.
దాని ఎదుట
దేని ముందు? క్రీస్తు సంఘం ముందు.
క్రీస్తు సంఘం
ఏమండి క్రీస్తు సంఘం ముందంట గజ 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 వణుకుద్దంట.
పాతాళ పాతాళ లోక ద్వారం
ఏంటి? పాతాళ లోక ద్వారములే.
ఎదుట
సంఘానికి అంత అధికారం ఇచ్చాడు దేవుడు అంటే. అవును ప్రియులారా, మీకు అర్థమవుతుంది చెప్తాను. ఆ ఇప్పుడు ఈ తెలంగాణ కదా, తెలంగాణ ఇప్పుడు దీన్ని ఏలే నాయకుడు రాజు ఎవరు? రేవంత్ రెడ్డి, అవునా? సీఎం, అవునా? సీఎం. ఇప్పుడు సీఎంగా పిలువబడుతున్న ఈయన రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, ఈయన ఈయన భార్య ఈయన భార్య ఉంది కదా, ఆ ఈ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న సీఎం రాజు మన రేవంత్ రెడ్డి గారు అనుకుంటే, మరి సీఎం ఈయన ఈయన అన్నప్పుడు మరి ఈయన మిసెస్ అని ఆమె ఇటు ఒకవేళ పర్యవేక్షణ కొరకు వచ్చిందనుకో ప్రియులారా, సెక్యూరిటీ ఉంటుందా ఉండదా? ఉంటదా? ఇక్కడ ఏదైనా ఫోన్ కాల్ చేసింది అనుకో, ఇక్కడ నాకు పలానాది నాకు కంఫర్టబుల్గా నాకు సహకరించలేదు అని ఈ తెలంగాణ రాజ్య ఈ తెలంగాణని పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డికి ఏమండి రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది ఆయన భార్య ఇచ్చిందనుకో, అక్కడ నుండి రెస్పాండ్ ఎలా ఉంటుంది చెప్పండి మీరు?
స్పీడ్గా ఉంటుంది.
అవునా? ఎక్కడైతే బై మిస్టేక్ జరిగిందో వాళ్ళందరిని తీసుకెళ్లి జైల్లో పెట్టేస్తారు. ఇది అర్థమైంది కదా మీకు? ఇది అర్థమవుతే ఈ మహాసామ్రాజ్యంగా పిలువబడుతున్న క్రీస్తు సామ్రాజ్యం అని చెప్తున్నామే. ఇప్పుడు క్రీస్తు సంఘానికి శిరస్సు ఎవరు? యేసుక్రీస్తు. అవునా? క్రీస్తు సంఘానికి శిరస్సు ఎవరంటే యేసుక్రీస్తు.
శిరస్సు
ఇప్పుడు క్రీస్తు వరుడు, వధువు ఎవరు?
మనం సంఘం.
సంఘం. రైట్. ఇప్పుడు సంఘానికి ఏదైనా బై మిస్టేక్ జరిగింది అనుకో, సంఘం నిజంగా అండి మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ యేసుక్రీస్తుకు రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తే యేసుక్రీస్తు ఎలా రెస్పాండ్ అవుతాడు?
స్పందిస్తూ స్పీడ్గా రెస్పాండ్
మీకు ఇంకా అర్థం అవటం చెప్తాను. అక్కడ అర్థం కాలేదంటే ఇందాకే నేను చెప్పాను కదా, ఒక ఉదాహరణ చెప్పాను మీకు. ఒక అధికారంలో ఉన్న వ్యక్తి ఆయన భార్య ఒకవేళ తెలంగాణను ఒకసారి చూద్దామని పర్యవేక్షణ కొరకు వచ్చినప్పుడు ఏదన్నా జరగరాని జరిగినప్పుడు ఫోన్ కాల్ చేస్తే ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతాడు. ఒక భార్యకి ఏదైనా అయ్యిందని చెప్తే భర్త ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతాడు.
రెస్పాండ్
ఒక ప్రియరాశికి ఏమ ఒక ప్రియురాలికి ఏదైనా జరిగిందని ప్రియుడికి తెస్తే ఇమీడియట్ గా ఎక్కడున్నా కూడా వచ్చేస్తాడు. ఎంత ఏమంటే ఎంత బ్యాక్గ్రౌండ్ మనకు కనపడుతున్నప్పుడు క్రీస్తు మహాసామ్రాజ్యముగా పిలువబడుతున్న క్రీస్తు సంఘముగా పిలువబడుతున్న ఈ క్రీస్తు సంఘం అనేది ఏదైతే ఉందో, ఈ సంఘానికి ఏదైనా జరిగినప్పుడు ఈ సంఘం క్రీస్తుకు ప్రార్థన చేసేరే అనుకో, భర్తగా ఎలా రెస్పాండ్ అవుతారు చెప్పండి?
యేసుక్రీస్తు.
ఇప్పుడు మీకు అర్థం అవుద్ది. ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి. ఇప్పుడు చదువు ఈ మాట. ఇప్పుడు ఏమండి, ఇప్పుడు చదువుదాం. ఆ పద్దెనిమిది వచనంలో, మరియు నువ్వు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదువు.
పాతాళ లోక ద్వారములు
సంఘం ఎవరు? సంఘం మనమే కదా, అంటే వధువు. అవునా? వధువు, సంఘం వధువు. వరుడు ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. ఇప్పుడు యేసుక్రీస్తు అంట తన భార్యకి అంటే సంఘానికి, ఆత్మీయంగా మీరు ఆలోచించండి, మళ్ళా ఏమంటే భౌతికంగా మీరు ఆలోచించి అస్సలు డైవర్ట్ అవ్వద్దు.
ఈ బండ
అవునా? ఇప్పుడు యేసుక్రీస్తు సార్వత్రిక దేవుని సంఘానికి ఎలాంటి అధికారం ఇచ్చాడో తెలుసా ప్రియులారా? ఒక రేవంత్ రెడ్డి ఎలా అయితే తెలంగాణ ఈ పరిపాలనలో ఆయన భార్యకు కూడా ఎంత అధికారం ఉంటుందో, సంఘానికి యేసుక్రీస్తు ఇస్తున్న అధికారం ఏంటో తెలుసా? పాతాళ లోక ద్వారములు కూడా సంఘము ఎదుట నిలబడలేదటండి. ఇప్పుడు ఇంత అధికారం సంఘానికి ఇచ్చినప్పుడు సంఘం ఎలా ఉండాలి? నా భర్త పేరు చెప్పుకోవటానికి గౌరవపడాలి. అవునా? సిగ్గుపడతావా? లేకపోతే వేరే పేరు తగిలించుకుంటావా? సిగ్గురాదు. ఏమండి వస్తది ప్రియమైన దేవుని వాళ్ళరా. చెప్పేవారు లేరు కదా ప్రియమైన దేవుని వాళ్ళ. ఏది చెప్పినా సరిపోద్ది అనుకుంటే ఎలా ఉండరా? ఎవరో ఒకరు ఉంటారు, తోక కట్ చేసే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. ఏమండి బైబిల్ అనగానే ఈ రోజు చాలా మందికి అర్థం కాలేదు ప్రియులారా.
అంత అధికారం ఇచ్చాడా క్రీస్తు అంటే? అవునండి. ఇదండి మహాసామ్రాజ్యము. ఇప్పుడు భూమి మీద సార్వత్రిక దేవుని సంఘం, భూమి మీద అధికారము కలిగిన సంఘం ఏది అని మనం ఆలోచిస్తే క్రీస్తు సంఘము. ఏది క్రీస్తు సంఘం ఇంతకీ? ఏది క్రీస్తు సంఘం? ఇక్కడ మరలా వస్తుంది మీ క్వశ్చన్.